హలో అండి, నేను మీ doctor Anusha Reddy, fertility expert, 49 fertility centre, Warangal branch. మనం ఈ వీడియోలో జనరల్గా ఐవీఎఫ్ పేషెంట్, ప్రతి ఒక్క పేషెంట్ కామన్గా అడిగే డౌట్, మేడం ఎన్ని ఎంబ్రియోస్ని పెట్టుకోవాలి, 1 ఎంబ్రియో పెట్టుకోవాలా, 2 ఎంబ్రియోస్ పెట్టుకోవాలా, 3 ఎంబ్రియోస్ పెట్టుకోవాలా అనేసి చాలా పేషెంట్స్ అడుగుతూ ఉంటారు. సో ఈ వీడియోలో దీని గురించి చాలా క్లియర్గా మాట్లాడుకుందామండి. యూజువల్గా ఎంబ్రియోస్ని ఎన్ని పెట్టుకోవాలి అనే క్వశ్చన్ అడిగే కన్నా ముందు అసలు అది ఎన్నో రోజు ఎంబ్రియో అన్నది క్లారిటీగా ఉండాలి. దాని ఎన్నో రోజు ఎంబ్రియో గ్రేడింగ్ ఏంటి. యూజువల్గా ఐవీఎఫ్ సెంటర్స్లో ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు జనరల్గా మూడో రోజు పిండాన్నన్నా ఐదో రోజు పిండాన్నన్నా ట్రాన్స్ఫర్ చేస్తారు. యూజువల్గా మూడో రోజు పిండానికి ప్రెగ్నెన్సీ ఎంత మంచి క్వాలిటీ ఎంబ్రియో అయినా ప్రెగ్నెన్సీని ఇచ్చే దానికి శక్తి అనేది 10 to 20% ఉంటుందండి. అదే ఐదో రోజు పిండానికి జనరల్గా 30 to 40%, ఒక ఎంబ్రియో ప్రెగ్నెన్సీని ఇచ్చే దాని పర్సంటేజ్ శక్తి 30 to 40% ఉంటుంది. సో ఇది మనం చాలా క్లియర్గా అర్థం చేసుకోవాలి. సో మూడో రోజు ఎంబ్రియో కన్నా ఐదో రోజు ఎంబ్రియో జనరల్గా ఎక్కువ పొటెంట్ ఉంటుంది. అంటే ఒక ఎంబ్రియో ఐదో రోజు మటుకి పెరిగింది అని అంటే రేపు రేపు దానికి ప్రెగ్నెన్సీ ఇచ్చే శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. సో 49 ఫర్టిలిటీ ఆర్గనైజేషన్స్ అన్నిట్లో కూడా మాకు total blast culture, we do total blast culture అండి. అంటే ప్రతి ఒక్క ఎగ్ని కూడా స్పర్మ్ తోటి మిక్స్ చేసి ఐదో రోజు మటుకి బేబీ వస్తుందా, పెరుగుతుందా, పెరగట్లేదా అనే టోటల్ బ్లాస్టోసిస్ట్ మటుకి వస్తుందా లేదా అన్నది ప్రతి ఒక్క ఎగ్ని కూడా బ్లాస్టోసిస్ట్ మటుకి కల్చర్ చేస్తాం. ఎందుకు మేడం ప్రతి ఒక్క ఎగ్ని బ్లాస్టోసిస్ట్ మటుకి కల్చర్ చేస్తాం, డే 3 ఎంబ్రియోస్ ఎందుకు ట్రాన్స్ఫర్ చేయము అని అంటే జనరల్గా డే 3 ఎంబ్రియోస్ని గర్భసంచిలో పెట్టినప్పుడు మనకి దాన్ని అది లోపల లోపల డే 5 మటుకి పెరుగుతుందా, ఎంబ్రియో పెరగలేక మనకి ప్రెగ్నెన్సీ రావట్లేదా, లేదంటే గర్భసంచి అతికించుకోలేక రావట్లేదా అన్న క్లారిటీ అనేది మిస్ అవుతుంది. అదే ఒక ఎంబ్రియో ల్యాబ్లో ఐదో రోజు మటుకి పెరిగింది అని అంటే రేపు రేపు అది మీ గర్భసంచిలో పెట్టినాక కూడా అది ఇంప్లాంట్ అయ్యేదానికి, అంటే ప్రెగ్నెన్సీని ఇచ్చేదానికి, అతికేదానికి స్కోప్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో 49 ఫర్టిలిటీ ఆర్గనైజేషన్స్ అన్నిట్లో కూడా డే 5 మటుకి కల్చర్ చేసి టోటల్ బ్లాస్ట్ కల్చర్ చేసి బ్లాస్టోసిస్ట్ ట్రాన్స్ఫర్ మాత్రమే చేస్తాము. సో ఈ బ్లాస్టోసిస్ట్లు ఎన్ని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి అని అంటే జనరల్గా మన government will not allow more than 2 blast transfer అండి. అంటే 2, not more than 2, 2 కన్నా ఎక్కువ ఒకవేళ పేషెంట్ అడిగినా కూడా పెట్టడానికి రూల్స్ ఒప్పుకోవు, we don't keep. ఎందుకు అని అంటే యూజువల్గా బ్లాస్టోసిస్ట్ ఎన్ని పెట్టుకోవాలి అని జనరల్గా అడుగుతుంటారండి. బ్లాస్టోసిస్ట్ 1 or 2 transfer చేసుకోమని జనరల్గా సజెషన్ ఇస్తాం. 2 కన్నా ఎక్కువ ఒకవేళ పేషెంట్ అడిగినా కూడా we discourage it. Government కూడా according to the government rules 2 blastocyst కన్నా ఎక్కువ పెట్టడానికి గవర్నమెంట్ కూడా ఒప్పుకోదు. ఎందుకు ఇలాగా అనంటే జనరల్గా మనం More than 2 babies transfer అంటే 3 బేబీస్ని ట్రాన్స్ఫర్ చేస్తే ట్రిప్లెట్స్ అయిందనుకోండి, it is not safe for the mother, it is not safe for the fetus also. యూజువల్గా మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ వచ్చినప్పుడు, మల్టిపుల్ ప్రెగ్నెన్సీ అంటే సింగిల్ బేబీ కన్నా ఎక్కువ, ట్విన్స్లో, ట్రిప్లెట్స్లో ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కాంప్లికేషన్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే ఏంటి ప్రెగ్నెన్సీ రిలేటెడ్ కాంప్లికేషన్స్ అంటే, ఫస్ట్ నుంచి మొదలు పెట్టుకుంటే మనకి వామిటింగ్ రావడం, నాజియా, వామిటింగ్ సెన్సేషన్స్ కానీ, లేదు అబార్షన్స్ అయ్యేదానికి స్కోప్ కానీ, బ్లీడింగ్ అవ్వడానికి కానీ, ముందే డెలివరీస్ అవ్వడానికి, బేబీస్ చిన్నగా పుట్టడానికి, ప్రెగ్నెన్సీలో బీపీ రావడానికి, షుగర్ రావడానికి, ఇలాంటి ఎక్లాంప్సియా ఫిట్స్ రావడానికి, ఇలాంటివి స్కోప్ అనేది సింగిల్లో కంపేర్ చేస్తే ట్విన్స్లో, ట్రిప్లెట్స్లో ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో అందుకనే యూజువల్లీ 2 కన్నా ఎక్కువ ట్రాన్స్ఫర్ చెయ్యము. యూజువల్గా single baby is the best అండి. We don't actually aim for twins also. Twins కూడా మేము ఎయిమ్ చేయము. మా మొత్తం ఎయిమ్ సింగిల్ టన్ ప్రెగ్నెన్సీ. కాకపోతే యూజువల్గా చాలామంది పేషెంట్స్ మనం సక్సెస్ రేట్స్ చెప్పినప్పుడు యూజువల్గా 2 ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి ఇష్టపడుతుంటారు. ఎందుకు అంటే ఒక బ్లాస్టోసిస్ట్కి అతికేదానికి, ప్రెగ్నెన్సీని ఇచ్చేదానికి స్కోప్ అనేది 30 to 40% మాత్రమే ఉంటుంది. కాబట్టి 2 ఎంబ్రియోస్ పెట్టించుకుంటే జనరల్లీ 60-70% సక్సెస్ రేట్స్ ఉంటాయి. కాబట్టి జనరల్లీ పేషెంట్స్ 2 ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి జనరల్గా ఇష్టపడుతుంటారు. మరి 2 ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఎంతమందికి ట్విన్స్ వస్తుంది అంటే, యూజువల్గా ఒక 10 మెంబర్స్కి 2 2 బ్లాస్ట్ పెట్టామనుకోండి, 6 మెంబర్స్కి అతుకుతుంది, 4 మెంబర్స్కి అతకదు. అతికిన ఆరుగురిట్లో ఇద్దరికి ట్విన్స్ అవుతారు, నలుగురికి సింగిల్ బేబీ అతుకుతుంది. సో ఇది generally what we explain to the patient and then patient takes the call. ఇది మనం పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు పేషెంట్ డిసైడ్ చేసుకుంటారు సింగిల్ ఎంబ్రియోనా, 2 ఎంబ్రియోసా. 2 కన్నా ఎక్కువ ఐదో రోజు పిండాలని పెట్టడం రూల్స్కి against, we don't keep and it is not safe for the mother or not neither safe for the fetus also. Thank you అండి. ఫర్దర్గా మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే please do come and talk to us, come and contact us, will definitely get back to you. Thank you.